సివిల్ సప్లైస్లో గానా బజానా. సో సివిల్ సప్లైస్ ఉంది కదా, సో అందులో గానా బజానా గాలా గానా బజానా. ముంబై నుంచి ఆర్కెస్ట్రా బృందం, ఖరీదైన భోజనం, విందు వినోదం. ఇటీవల వరి ధాన్యం సేకరణ ప్రిపరేషన్ మీటింగ్ హైదరాబాద్లోని ఐఏఎస్ ఆఫీసర్ల క్లబ్లో జీ జిల్లా ఆఫీసర్లతో ఏర్పాట్లు. అసలే అప్పుల ఊబిలో సంస్థ అధికారుల తీరుపై విమర్శలు. సో ఇట్లా ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ కోతల కోసం దానికి సంబంధించి అన్ని కూడా ప్రిపరేషన్ చేయాలి కదా, ధాన్యం వరి ధాన్యం కొనుగోలు కావచ్చు, ఈ కొనుగోలు కేంద్రాల కోసం దానికి అన్నిటి కోసం కావాలి కాబట్టి ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేసినట్ట. ఆ మీటింగ్లో ముంబై నుంచి ఆర్కెస్ట్రా తీసుకొచ్చారు. ఇక గానా బజానా, ఇక ఖానా, ఇక మొత్తం ఇక అంతా తిండి డ్యాన్స్ ఎగురు దుంకి ఇక అన్ని ఇక చూడరు ఇట్లా. ముందే ఏమంటే సివిల్ సప్లైస్ కంప్లీట్గా అప్పులో ఊబీలు ఉంది. సో రైతులకు ఐదు వందలు బోనస్ చేయనికి లేదు, రైతులకు రుణమాఫీ చేయనికి లేదు పైసలు, లేకుంటే రాష్ట్రాల్లో బడ్జెటే లేదు, సివిల్ సప్లైస్లో వీళ్ళందరికీ ఇయ్యనికి లేవు. సో ఆ కొంతమంది జీతాలకే లేవు అని చెప్పి వార్తలు చూసినాం మనం. కానీ ఇలా బొంబాయి నుంచి ఆర్కెస్ట్రా తీసుకొచ్చి సో విందు ఖరీదైన విందు కావచ్చు, ఎంజాయ్మెంట్ చేయడానికి డ్యాన్సులు గిన్సులు అవన్నీ చేయడానికి మాత్రం పైసలు ఉంటాయి. సో రైతులకు ఐదు వందలు బోనస్ చేయడానికి, లేకపోతే రైతు బంధు పైసలు విడుదల చేయడానికి వాటికి మాత్రం ఉండయి. సో అంటే ఇది ఎంత ఖర్చు అయినా సపోజ్ ఒక కోటి రూపాయలు అయినా సరే, కోటి రూపాయలతో ఎంతోమంది రైతు కుటుంబాలకు వెళ్ళిపోతాయి ఐదు ఐదు వేలు ఇచ్చినా సరే వాళ్ళకి బోనస్ కింద, లేకపోతే కోటి రూపాయలు అయినా సరే పది పది వేలు పన్నెండు వేలు ఆరు వేలు అవి ఇచ్చిన రైతు బంధు rythu bharosa పైసలు ఇచ్చినా కూడా అయిపోతాయి కదా. సో ఇగో ఇట్లా చేస్తున్నారు. అప్పుల ఊబిలో కూరికిపోతున్న సివిల్ సప్లై శాఖలో అధికారులు బాధ్యతను విస్మరించి ప్రవర్తిస్తున్నట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. congress ప్రభుత్వం సివిల్ సప్లైస్ను అప్పుల ఊబి నుంచి బయటపడేయాలని చూస్తుంటే అందులో పనిచేసే ఉద్యోగులు మాత్రం ఇష్టారీత్యా వ్యవహరిస్తున్నట్లు టాక్. ఈ మధ్య హైదరాబాద్లోని ఐఏఎస్ ఆఫీసర్ల క్లబ్లో జిల్లా ఆఫీసర్లతో రివ్యూ మీటింగ్ జరిగింది. సో అనంతరం డిన్నర్ ఇచ్చారు. ముంబై నుంచి తెప్పించిన ఆర్ ఆర్కెస్ట్రా టీంతో పాటలు పాడుతూ స్టెప్పులు వేస్తూ తెగ ఎంజాయ్ చేశారు. దీనికి సంబంధించిన వీడియోలు వైరల్ కావడంతో సివిల్ సప్లై సంస్థలో ఏం జరుగుతుందని ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. సో ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం congress పార్టీ ఏం చెప్తే సివిల్ సప్లై చాలా అప్పుల ఊబిలు ఉంది, సో దాన్ని అప్పుల ఊబిలకి బయట దీనికి ప్రయత్నిస్తున్నామని మేమంటే అందులో ఉండే అధికారులు కావచ్చు ఇక మీటింగ్లు మీటింగ్లు అని చెప్పేసి పెట్టుకొని సో ఇట్లా డిన్నర్ గిన్నర్ డిన్నర్ విన్నర్ ఇక అన్నీ చేస్తూ ఉన్న పరిస్థితి. ఎందుకు ఈ కలర్ఫుల్ మీటింగ్? ప్రతి సీజన్ ముందు ప్రతి సీజన్కు ముందు వరి ధాన్యం సేకరణ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై జిల్లా అధికారులు, అదనపు కలెక్టర్లు రివ్యూ మీటింగ్ నిర్వహిస్తుంటారు. ఇక ఏ జిల్లాలో ఎంత దిగుబడి వచ్చింది, ఎన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి అనే అంశాలపై చర్చ నిర్వహిస్తుంటారు. అయితే సమావేశం తర్వాత లంచ్ ఏర్పాటు చేసేవారు. సో అది కూడా ఒకసారి చూద్దాం ఇది. సో లంచ్ ఏర్పాటు చేస్తారు. ఇక ఇంతకాలం మరి చెన్నారెడ్డి సో వీళ్ళందరితో కలిసి నిర్వహించారు. కానీ ఈసారి హైదరాబాద్లోని ఐఏఎస్ ఆఫీసర్ల క్లబ్లో నిర్వహించారు. ఇక మీటింగ్ అయ్యాక అధికారులంతా ఆడుతూ పాడుతూ ఫుల్ ఎంజాయ్ చేశారు. అందుకోసం ప్రత్యేకంగా ముంబై నుంచి ఆర్కెస్ట్రా బృందాన్ని పిలిపించారు. ఇక లేడీ సింగర్స్తో కలిసి ఆఫీసర్లు సైతం పాటలు పాడుతూ ఎంజాయ్ చేయగా కొంత స్టెప్పులు కూడా వేశారు. ఇక సాదాసీదాగా నిర్వహించాల్సిన రివ్యూ మీటింగ్ను కలర్ఫుల్గా నిర్వహించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సో ప్రతి క్షణం ప్రతి క్షణం congress పార్టీ కావచ్చు, congress పార్టీ నాయకులు ఏం చెప్తారు, గత బీఆర్ఎస్ హయాం వల్ల కంప్లీట్గా అప్పుల రాష్ట్రంగా మారిపోయింది, అప్పుల ఊబిలో ఉన్నాం, అప్పుల అప్పులలో కొట్టుకోబోతున్నాం మేము అది అని చెప్పి చెప్తారు కదా. కానీ ఇటు ఎంజాయ్కి మాత్రం ఏడ కూడా తగ్గులేదు. సో ఎంజాయ్ మాత్రం చేసాడు చేస్తాడే. సో వాళ్ళు ముంబై నుంచి ఆర్కెస్ట్రా తెప్పించుకున్నాడు. సో చూడు ఇక ఎట్లుంది కథ. ఖరీదైన డిన్నర్ ఎందుకు? సో ఇట్లా అన్నీ కూడా క్వశ్చన్స్. అంటే ఎంత కలర్ఫుల్ ఎందుకు, ఖరీ కేవలం రివ్యూ మీటింగ్ కదా, రివ్యూ మీటింగ్కి గింత ఖరీదైన డిన్నర్ ఎందుకు, కలర్ఫుల్ మీటింగ్లు ఎందుకు, కలర్ఫుల్ పార్టీలు ఎందుకు?
గతంలో నిర్వహించిన సమీక్షా సమావేశాల తర్వాత సాధారణంగా లంచ్, డిన్నర్ ఏర్పాటు చేసేవారు. అందుకు ఒక్క ప్లేట్కు సగటున మూడు వందల వరకు ఖర్చు చేసేవారు. సో ఒక్క ప్లేట్ లంచ్కి కానీ డిన్నర్ కానీ మూడు వందల రూపాయలంట. మనకి ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ వస్తుంది బయట. రైతులకు ఒకరోజు కూలీయే. ఈరోజే కేంద్రం ప్రకటించింది అయితే వంద రోజుల ఉపాధి హామీ పనికి పోతారు కదా, వాళ్ళకి మూడు వందల చిల్లర రూపాయలు, చిల్లర మూడు వందల చిల్లర అంటే మూడు వందల ఐదు ఆరు రూపాయలు ఉంది. నెక్స్ట్ న్యూస్ ఉంది చదువుదాం అది. సో అంతా ఒకరోజు రైతు కూలి, ఒకరోజు ఉపాధి హామీ పోయే సామాన్య రైతు కానీ సామాన్య ప్రజల కూలి మూడు వందల మూడు వందల చిల్లర రూపాయలు. సో ఈడనేమో మూడు వందల వరకు ఖర్చు చేస్తారంట. ఒక మూడు వందల నుంచి మూడు వేల వరకు పోతుందంట ఒక్క ప్లేట్, ఒక్క పూట తినడానికి మూడు వందలు మూడు వేలు అంట. అది మనదేమో ఒక్కరోజు జీతం అది మూడు వందల రూపాయలు. సో గిట్లా. కానీ ఈసారి ఇచ్చిన ఖరీదైన డిన్నర్ వల్ల ఒక్క ప్లేట్కు మూడు వేల వరకు ఖర్చు జరిగినట్టు ప్రచారం జరుగుతుంది. సో చూసిరా, నార్మల్గా అయితే మూడు వందలు, మ్యాక్సిమం అయితే మూడు వేలు. ఒక్కో మనది ఒక్కో రోజు ఏమో మూడు వందలు జీతము, ఇలా ఒక్క ప్లేట్ ఒక్క పూట తినడానికి మూడు వేల వరకు. సో గిట్లుంది ఇలా కథ. ముంబై నుంచి తెప్పించిన ఆర్కెస్ట్రా టీమ్కు తుమారు సుమారుగా పదిహేను లక్షల ఫీజు చెల్లించినట్లు టాక్. ఇక రివ్యూ మీటింగ్ ఇలా నిర్వహించడం పట్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉన్నట్లు ఆ శాఖలో పనిచేసే ఉద్యోగుల మధ్య చర్చ జరుగుతున్నది. ఇంకా ప్రభుత్వానికి వచ్చే చెడ్డ పేరు ఆల్రెడీ వచ్చేసింది. సో చూడు, మాకేమో మూడు వందల రూపాయలు జీతం ఇస్తారు ఒక్కరోజు, మీరేమో మూడు వేల రూపాయల ప్లేట్ తింటారు ఒక్కరోజు. అసలే సంస్థ నష్టాల్లో మునిగిపోతుంటే ఇలాంటి కార్యక్రమాల వల్ల మరింత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని కూడా విమర్శలు వచ్చాయి. ఈ ఈ ఆర్భాటానికి మూలం ఎవరు, అసలు ఎవరు దీనికి కారణం అని చెప్పేసి కూడా చూస్తున్నారంట. congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సివిల్ సప్లై సంస్థకు గాడిలో పెట్టేందుకు ఓ సమర్థ సమర్థుడైన పోలీస్ ఆఫీసర్గా పేరున్న డిఎస్ చౌహాన్కు బాధ్యతలు అప్పగించ అప్పగించారు. ఆయన అంతా సరిదిద్దుతు సరిదిద్దు సరిదిద్దుతారని భావించగా కొత్త కొంతకాలంగా సంస్థని వ్యవహారంపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. గానా బజానా ప్రోగ్రాం నోటీసు ఉండే నోటీసు ఉండే జరిగిందా లేక ఆయన ఎవరైనా మిస్గైడ్ చేసి ఆ ప్రోగ్రాం నిర్వహించారా అనే చర్చ కూడా జరుగుతుంది. దానికి సంబంధించిన వీడియోలు చూసిన ఎంప్లాయీస్ మాత్రం చౌహాన్ సాబ్లో మంచి గాయకుడు ఉన్నాడని కూడా మెచ్చుకుంటున్నారు. సో చూసిరా, ఇట్లా అంటే ఆల్రెడీ సివిల్ సప్లైస్ కూడా కంప్లీట్గా అటు ఇటు పడిపోయింది, గాడి తప్పింది అని చెప్పేసి ఒక మంచి స్ట్రిక్ట్ ఆఫీసర్ని తీసుకొద్దామని చెప్పేసి అనుకొని ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్ని పెడితే ఆయన కూడా ఆయన మేము స్టేజ్ మీద పడి చౌహాన్ సాబ్లో మంచి గాయకుడు ఉన్నాడని కూడా మెచ్చుకుంటున్నాడు. ఇక ఆయన స్టేజ్ మీద పోయి ఆర్కెస్ట్రాలతో పాటు ఆయన కూడా పాట పాడినట్టు. ఈ వీడియో ఇప్పటివరకు రాలే మన దగ్గర, కొంచెం చూద్దాం వచ్చినాక. చాంబర్ రిపేర్కు యాభై లక్షలు. సో చూడు, సివిల్ సప్లై కమిషనరేట్లో ఎండీ కోసం ఓ చాంబర్ ఉన్నది. రెండు వేల పదహారులో ఆ చాంబర్ను ఆధునీకరణ చేశారు. ఇక ఇప్పటికీ అది చాలా బాగు బాగుందని, కానీ మళ్ళీ రీప్లే రిపేర్లు పేరుతో పనులు మొదలుపెట్టినట్లు ఎంప్లాయీస్ మాట్లాడుకుంటున్నారు. అందుకోసం సంస్థ నుంచి దాదాపు యాభై లక్షల వ్యయం వ్యయం చేసేందుకు అంచనాలు తయారు చేస్తున్నట్టు ప్రచారం. సో ఇట్లా రెండు వేల పదహారులని రెండు వేల పదహారులోనే ఆల్రెడీ ఒక చాంబర్ మంచిగా క్లీన్ అప్పుడు రిపేర్ చేసి మంచిగా చేసిరంట. రెండు వేల ఇరవై ఐదు సో ఇప్పుడు అంటే ఒక పది సంవత్సరాలు పది సంవత్సరాలలో మళ్ళీ కొత్తది కోసం మళ్ళీ యాభై లక్షలు అంట. ఆ యాభై లక్షల్లో ఒక గరీబోని ఇల్లు అయిపోతుంది. యాభై లక్షలు అని పది పది లక్షలు ఐదైదు లక్షలు ఇస్తా అన్నారు కదా. సో ఐదైదు లక్షలు ఇస్తే పది మందికి పోతాయి. సో పది మంది ఇందిరమ్మ ఇండ్లు అయిపోతాయి కదా ఐదు లక్షలు సహాయం చేసినట్టు. సో కేవలం ఒక ఛాంబర్ ఒక ఛాంబర్ అంటే గింత రూమ్ని సుందరీకరణ మంచిగా చేయడానికి యాభై లక్షల కోసం బిల్లు పెట్టుకుంటూ పెట్టుకుంటున్నట్టు సమాచారం. సో ఇంత కోసం ఇంట్లో ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పి ఒక అంచనాకు వచ్చిరంట. అదే యాభై లక్షలతో నువ్వు పది ఇండ్లు అయితే మంచి పది పది లక్షలు పెట్టుకున్నా గరీబులే పది ఇండ్లు అయిపోతాయి.
సో ఇలా ఇట్లుంది. ఇక అధికారం ఉన్నది ఒకటి, అధికారం లేనిది ఒకటి నడుస్తూ ఉంది. రైట్. సో ఒకసారి వెలుగులో చూద్దాం. వెలుగు పేపర్లో మయన్మార్ బ్యాంకాక్లో భారీ భూకంపం, నూట యాభై రెండు మంది మృతి, శిథిలాల కింద వందలాల వందలాది మంది. పేక మేడల్లా కుప్ప పేక మేడల్లా కుప్పకూలిన బిల్డింగ్లు, ఎక్కడికక్కడ దెబ్బతిన్న రోడ్లు, బ్రిడ్జిలు, భయంతో విధుల్లో వీధుల్లోకి పరుగులు పెట్టిన జనం, నిమిషాల వ్యవధిలోనే ఆరు సార్లు కంపించిన భూమి, తీవ్రంగా భూ ప్రభావితమైన సెంట్రల్ మయన్మార్. సో రెక్టార్ స్కేల్పై ఏడు పాయింట్ ఏడు తీవ్రత నమోదు. బ్యాంకాక్లోని ఏడు పాయింట్ మూడుగా తీవ్ర తీవ్రతతో భూకంపం. అన్ని విధాలుగా ఆదుకుంటామని నరేంద్ర మోదీ హామీ అండ్ భరోసా. ఇండియా, చైనా, వియత్నాం, బంగ్లాదేశ్లోని కూడా స్వల్ప భూకంప భూ ప్రకంపనలు. సో అక్కడక్కడ సో ఇక్కడ ముప్పై అంతస్తుల బిల్డింగ్ ఇలా కూలిపోయింది. సో కేవలం చూస్తున్న చూస్తున్న టైంలో ముప్పై అంతస్తుల బిల్డింగ్ కూలిపోయింది. సో వెయ్యి పడకల హాస్పిటల్ కూడా కూలిపోయింది. ఇక ఇట్లా అక్కడ భూకంపాలు వచ్చినాయి. సో కవితకు మాట్లాడింది, అప్పులపై congress అబద్ధాలు పార్లమెంటు సాక్షిగా బయటపడింది ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. సో అప్పులపై congress అబద్ధాలు చెబుతుందని పార్లమెంటు సాక్షిగా బయటపడిందని ఎమ్మెల్సీ కవిత ఆరోపించారు. రాష్ట్రం రాష్ట్ర అప్పులు నాలుగు లక్షల నలభై రెండు వేల కోట్లని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది, కానీ cm revanth reddy మాత్రం ఎనిమిది లక్షలు కోట్లని అంటూ దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. సో వీరు ఇట్లా మాట్లాడుతున్నారు. సో మనం చూసినప్పుడు రెండు వందల పదకొండు మంది దుర్మరణం, మయన్మార్లో భారీ భూకంపం, ఏడు సార్లు కంపించిన భూమి, రికా రెక్టార్ రిక్టార్ స్కేల్పై గరిష్ట తీవ్రత ఏడు పాయింట్ ఏడుగా నమోదు. సో నిన్న కంప్లీట్గా కూడా థాయిలాండ్, చైనా, భారత్లోనూ ప్రకంపన అక్కడక్కడ వచ్చింది. కానీ సో ఆల్మోస్ట్ నిన్న బ్యాంకాక్లో కావచ్చు, మయన్మార్ కావచ్చు, అక్కడ చాలా పెద్దగా భూకంపం వచ్చింది. దీనివల్ల చాలా బిల్డింగ్స్ కూడా కోల్పోయినాయి, చాలామంది రెండు వందల పదకొండు మంది చనిపోయారంట. సో ఇంకా స్టిల్ కౌంటింగ్. దీంతో ఎమర్జెన్సీ ప్రకటించింది అక్కడ. థాయిలాండ్, చైనా, భారత్లోని ప్రకంపనలు మృతుల సంఖ్య మరింత పెరిగే ఛాన్స్. సాయం చేసేందుకు భారత్, యుఎస్, యూరప్ మరికొన్ని దేశాలు ముందుకు వచ్చినాయి. సో మయన్మార్లో భారీ భూకంపం సంభవించింది. శుక్రవారం ఉదయం ఏడు సార్లు భూమి కంపించడంతో నిర్మాణంలో ఉన్న పెద్ద పెద్ద భవనాలు, పూర్తయిన భవనాలు సైతం ఒక్కసారిగా కుప్పకూలాయి. ఈ ప్రమాదంలో రెండు వందల పదకొండు మంది దుర్మరణం పాలయ్యారు. మృతుల సంఖ్య మరింత పెరిగే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. రెక్టార్ స్కేల్ మీద భూకంప తీవ్రత ఏడు పాయింట్ ఏడుగా నమోదైంది. థాయిలాండ్, చైనా, భారత్లో ప్రకంపనలు అక్కడక్కడ కూడా సంభవించాయి. సో ఇట్లా కంప్లీట్గా ఎమర్జెన్సీ ప్రకటించారు అక్కడ. ఇక జాతీయ సెలవు దినంగా అంబేద్కర్ జయంతి ప్రకటించే కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ. సో అంబేద్కర్ జయంతి సో ఆ రోజు జాతీయ సెలవు దినం, సో ఆ రోజు నేషనల్ హాలిడేగా ప్రకటించారు అనమాట. సో కేంద్రం ప్రకటించి ఫిక్స్ చేసింది.